ఇవాళ నివారణ నివా నిరాహార దీక్ష కూర్చోవడానికి కారణం ఏమంటే, ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సరైనది కాదు. ఈ నిర్ణయం తీసుకోవడం వలన ముస్లిం మైనార్టీస్ అంటే ముస్లిం ఒకరే రారు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్, జైన్స్, సిక్కులు, బుద్ధూసు ప్రతి ఒక్కరు వస్తారు. అదేవిధంగా ప్రధానమంత్రి గారు కళ్ళబుల్లి మాటలు చెప్పి గద్దెనెక్కి అందరి సపోర్ట్ తీసుకొని ఈ రకంగా అందరి మనోభావాలు దెబ్బ తినేటట్లు చేయడం ఇది సరైనది కాదు. ఈ పద్ధతి మార్చుకొని ఈ బిల్లు వెంటనే రద్దు చేయాలని మేము ఈ నిరవార నిరాహార దీక్ష చేస్తున్నాము. కానీ రద్దు చేసేంత వరకు ప్రతి ఒక్కరం కలుస్తాము. ఆయన అనుకుంటున్నాడేమో మొత్తం ముస్లిం మొత్తం ఒకటే అని, కాదు, హిందూ ముస్లిమ్స్ అందరి వ్యవస్థ మీద పడతాడు ఆయన. రాబోయే రోజుల్లో కేవలం వాళ్ళ పార్టీకి కాపాడుకోవడానికి ఈ పొద్దు ఒక ముస్లిం వక్ఫ్ బోర్డు మీద పోయినాడు, రేపొద్దున చర్చుల మీద పోతాడు, మరి దేవాలయాల స్థలాల మీద వెళ్తాడు. ఇది చరిత్ర, ఇది అయిపోతాడు ఆయన, హీనుడైపోతాడు. ఎందుకంటే చరిత్రలో ఎన్నో వేల సంవత్సరాలుగా ఉన్న వ్యవస్థలను కూలగొట్టడానికి నువ్వు ఎవరవయ్యా అని మేము ఈ ముస్లిం తరపున అందరము అడుగుతున్నాము. నీకు ఒక ప్రధానమంత్రిగా నీకు నువ్వు ఆ రోజు చెప్పావు, రెండు వేల పద్నాలుగులో చెప్పావు, నాకు బీగం చెవులు ఇవ్వండి, మీకు గుమాస్తాగా మీ బీరువా దగ్గర కూర్చుంటానయ్యా, ఒక గుమాస్తాగా ఉంటానయ్యా అన్నావు అని చెప్పి కలబుల్లి మాటలు చెప్పిన తర్వాత నీకు బీగం చోలు ఇచ్చి నీకు ప్రధానమంత్రిగా కూర్చోబెడితే నువ్వు ఆ బీగం చోలు తీసుకొని ఈ పొద్దు దొంగతనానికి దిగినావయ్యా. ప్రధానమంత్రి గారు మారండి, మీ మినిస్ట్రీని మార్చండి, మీ బీజేపీ పార్టీని మార్చి సరైన పద్ధతిలో నడవండి అని మేము ఈ సభాముఖంగా కోరుకుంటున్నాము. కానీ మీరు అడ్డదారుల్లో ఒక్క అడుగు తీసుకోవాలన్నా ఇండియా ప్రజలు, భారత్ ప్రజలు, హిందుస్థాన్ ప్రజలు తిక్కోళ్ళు కాదు. ప్రతి ఒక్కరూ రాబోయే రోజుల్లో అందరూ కలుస్తారు, మీకు గద్దె దింపుతారు, మీకు ఇంట్లో కూర్చోబెడతారని మీకు ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ మీడియా మిత్రులకు వచ్చినందుకు కానీ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.